నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Himayat Sagar చెరువు పక్కన నేనున్నా. నా వెనకాల అటు నా ముందు కనబడుతుంది, నా వెనకాల సబితా ఇంద్రారెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది. నా ముందు పొంగులేటి సీనన్న వల్ల ఫామ్ హౌస్ కనబడుతున్నది. సో వెనకాల చూపి ఒకసారి, ఈ వెనకాల వచ్చినటువంటి ఫామ్ హౌస్ వచ్చేసి హిమాయత్ సాగర్ మీకు అక్కడ కనబడుతుంది చెరువు, దీని పక్కనే ఉంటుంది హిమాయత్ సాగర్ చెరువు. మీకు చాలా క్లియర్గా విజువల్లో కనబడుతుంది, దాని ఎక్కడన్నది లేకపోతే అది చూపించే ప్రయత్నం చెయ్యి. హిమాయత్ సాగర్కి సంబంధించినటువంటి చెరువు అది మీకు కనబడుతూ ఉంది కదా. ఈ వెనకాల వచ్చేసి సబితా ఇంద్రారెడ్డి గారి ఫామ్ హౌస్. సో సబితా ఇంద్రారెడ్డి గారు నా ఫామ్ హౌస్ కాదు, నాకు సంబంధం లేదంటూ ఆమె మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఈ ఫామ్ హౌస్ వాళ్ళ కొడుకు పేరు మీద కన్స్ట్రక్షన్ అవుతుంది అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతున్నది. కార్తిక్ రెడ్డి పేరు మీద ఆ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ ఉందట. అయితే ఇది మొత్తం కూడా బఫర్ జోన్ కిందికి వస్తుంది, ఎఫ్టిఎల్ పరిధి అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోకి వస్తుంది. అంటే దాదాపు ఇది 500 ఎకరాల ఉంటుంది, పైచిలుకు ఉంటుంది ఈ చెరువు అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. ఇది దాదాపు 2.9 సంబంధించినటువంటి ఆ కెపాసిటీ కలిగినటువంటి చెరువు ఇది. సో చెరువు ఎంత ఎక్కువ లెంత్ ఉంటే, చెరువు ఎంత పెద్దగా ఉంటే బఫర్ జోన్ అంత ఎక్కువ వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ 125 ఎకరాల చెరువు ఉంటే 30 మీటర్ల బఫర్ జోన్ వస్తుంది. ఒకవేళ 150 కంటే ఎక్కువ ఉన్నటువంటి చెరువు ఉంటే దానికి బఫర్ జోన్ డిఫరెంట్ వస్తుంది. 500 ఎకరాలకు సంబంధించినటువంటి చెరువు అయితే అది బఫర్ జోన్ డిఫరెంట్ ఉంటుంది. సో దాదాపు ఇది బఫర్ జోన్ ఒక 150-200 మీటర్స్ బఫర్ జోన్ కూడా ఉండొచ్చు అనే చర్చ కొనసాగుతున్నది. ఇంకోటి ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ FTL పరిధిలో కూడా ఉంది. అట్లనే బఫర్ జోన్ లోపల కూడా ఈ ఫామ్ హౌస్ ఉందనేటటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నది, పూర్తి స్థాయిలో ఇంకా బిల్డింగ్ ఏం కాలేదు, కన్స్ట్రక్షన్ ఇప్పుడే స్టార్ట్ చేసినారు. ఇటుకలు గిటుకలు అన్ని కూడా మీకు కనబడుతున్నాయి. ల్యాండ్ పెద్ద ఎత్తున ఇది మొత్తం కూడా 111 GO కిందికి వస్తుందట. 111 GO అంటే ఏంటంటే నాన్ కన్స్ట్రక్షన్స్ లెవెల్లో, అంటే కన్స్ట్రక్షన్ చేయకూడదు, కాంక్రీట్ ఇటుకు తీసుకురావద్దు, ఇక్కడ ఐరన్ తీసుకొచ్చి కన్స్ట్రక్ట్ చేయనటువంటి ప్రాంతాలలో అటు పొంగులేటి సీనన్న కట్టుకున్నాడు, సబితా ఇంద్రారెడ్డి మేడం వాళ్ళు కట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇది మాది కాదంటూ కూడా సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ కొడుకు కార్తిక్ రెడ్డి గారి పేరు మీద ఆ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. అంటే FTL పరిధిలో చెరువు పక్కనే, ఈ ట్యాంక్ పక్కనే, ఈ సాగర్ పక్కనే కట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంతా FTL full tank level buffer zone కిందనే ఇది వస్తుంది. ఇది కూడా ఏ టైంలో అయినా కూల్చేసేటటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. నా పాయింట్ ఏంటంటే పేదవాళ్ళు, చాలా నిరుపేదకు సంబంధించినటువంటి వాళ్ళు బఫర్ జోన్లలో FTL పరిధిలో కొంతమంది ఇల్లులు కట్టుకుని ఉంటున్నారు. టకటక పోతురు, జేసీబీలతో మొత్తం కూడా అవి కూల్చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంత పెద్ద భవనాలు కనబడుతున్నాయి కదా, పొంగులేటి సీనన్న ఇల్లు కనబడుతున్నది, సబితా ఇంద్రారెడ్డి మేడం వాళ్ళ ఫామ్ హౌస్ కనబడుతున్నది. ఆ ముందుకు పోతే హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ఉంటుందట, కేవీపీ రామచంద్రరావు గారికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు కూడా ఇదే చెరువుల పక్కన ఉంటాయట. మరి వాటి జోలికి ఎందుకు పోతలేరు?
ఎందుకు కూల్చేస్తలేరు అంటే ఇవన్నీ మీ కండ్లకు కనబడతలేవా? కాబట్టి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దయచేసి ఒక్కసారి మీరు ఇటు వచ్చే ప్రయత్నం చేయండి. నిన్న ఇరిగేషన్ అధికారులను పిలిపించుకొని టక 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 అదేదో లెంతులు కొలిపించుడు అది ఇది చేయించుడు ఏదో చేసిరట, అదో డ్రామా క్రియేట్ అయింది. కానీ పెద్ద ఎత్తున చర్చ మాత్రం కొనసాగుతుంది. FTL buffer zone పరిధిలో ఈ ఫామ్ హౌస్ ఉండొచ్చు అంటూ కూడా నడుస్తున్నటువంటి అంశం. సో చూద్దాం ఏం జరగబోతుందో.